తాజాగా విడుదలైన UPSC ఫలితాల్లో తెలుగు విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. మనతో పాటు ధీరజ్ రెడ్డి ఉన్నారు, మనం మాట్లాడదాం. ధీరజ్ రెడ్డి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. మీకు మీ ర్యాంక్ ఎంత అంటే, ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నారు మీరు ఈరోజు?
Thanks అండి. నా ర్యాంక్ 173 అండి, 173. నేను 2019 నుంచి చదవడం మొదలుపెట్టానండి సీరియస్గా. 2020లో నా ఫస్ట్ అటెంప్ట్ ఉండే, ఇది నా ఫోర్త్ అటెంప్ట్ అండి. ఇయర్ క్లియర్ అయిపోయింది. అప్స్ అండ్ డౌన్స్ చాలా చూసాను. It's long journey 5 years నుంచి. So I would say thank you to my parents, చాలా సపోర్ట్ చేశారు. అండ్ మెంటర్స్కి thank you చెప్తాను, శిల్పా మ్యామ్కి, రాంబాబు సార్కి. అండ్ ఫ్రెండ్స్ ఉన్నారండి, సూర్య, అశోక్ అండ్ సుధీర్ అని. They were always with me, కాన్స్టెంట్గా సపోర్ట్ చేశారు. అండ్ నమ్మకం, వాళ్ళకి ఎక్కువ నమ్మకం ఉండే నాకంటే క్లియర్ అవుతుందని ఈ అటెంప్ట్లో కూడా. So thanks to God.
Ups and downs అంటే ఏం చూస్తారు ధీరజ్ రెడ్డి?
<laughs> ఫస్ట్ అటెంప్ట్లో నాది ప్రిలిమ్సే అవ్వలేదండి, 0.66 మార్క్స్తో పోయింది.
పర్లేదు.
I was not expecting అది పోతుంది అని. ఐటీలో అప్పటిదాకా నాది లైక్ ఈజీగా వెళ్ళిపోయింది. ఇన్నిసార్లు ఫెయిల్ ఎందులో అవ్వలేదు నేను. సో నాకు like it taught me lot of things. Humility, most important thing humility, రెండోది యాక్సెప్టెన్స్, మూడోది ఫోకస్, హార్డ్ వర్క్. ఇవన్నీ నేర్పించాను నాకు ఎగ్జామ్. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, చాలా అన్ప్రెడిక్టబిలిటీ ఉంటుంది ఎగ్జామ్లో. చాలా మంది చదువుతారు, చాలా స్మార్ట్ పీపుల్ వస్తారు, బట్ you don't know దిద్దే వాళ్ళకి నచ్చుతుందో లేదో. There is element of subjectivity in the papers, ఎస్ఏలో కానీ ఇంటర్వ్యూలో కానీ. సో I would say చాలా అట్లా ఉండే. చివరి దాకా వెళ్ళి మళ్ళీ ఇంటర్వ్యూకి వెళ్ళాను నేను ఆల్రెడీ సెకండ్ అటెంప్ట్లో. బట్ నెక్స్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ పోయింది నాకు. 5 డేస్ ఉండే ప్రిపరేషన్కి, ఫైనల్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత లాస్ట్లో ఉండే నా ఇంటర్వ్యూ. సో అట్లా అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి. ఈ రోజు ఇంకా అయిపోయింది చివరికి నాకు.
కుటుంబ నేపథ్యం ఏంటంటే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి?
నేను పుట్టింది అల్వాల గ్రామం అండి, నల్గొండ డిస్ట్రిక్ట్.
ఓకే,
10th దాకా అక్కడ నల్గొండ టౌన్లోనే ఉన్నాను నేను. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ ఇక్కడ ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో హైదరాబాద్లో ఉన్నాను. మా పేరెంట్స్, మా ఫాదర్ రిటైర్డ్ ప్రిన్సిపల్ అండి, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మెదక్లో, Narayanpur. Mother retired teacher, English teacher అండి, స్కూల్ అసిస్టెంట్, భువనగిరిలో చేశారు, రిటైర్ అయ్యారు.
సివిల్స్ వైపు రావాలనే కల మీకు ఎప్పటి నుంచి ఉంది? దానికి కారణం ఏంటి?
నేను గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు ఒకటి ఇన్సిడెంట్ అయిందని మా ఫాదర్ రిటైర్మెంట్కి వెళ్ళినప్పుడు నాకు తెలిసింది. ఆయన 11th 12th వాళ్ళకి like mid day meals arrange చేశారు అనమాట, డోనట్స్ని అరేంజ్ చేసి. సో దానివల్ల చూశాను నేను, like people, it was a very significant thing. అది టచ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫుడ్ అనేది మనకు చిన్న విషయం అనిపించు కానీ వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో చాలా ఇంపార్టెంట్ థింగ్. సో అప్పుడు నాకు అర్థమైంది, ఒక రెస్పెక్టెడ్ పొజిషన్లో ఉండి ఉన్నప్పుడు we can do lot వాళ్ళ కోసం అని. సో మార్జినలైజ్ సెక్షన్ కోసం, వెనకబడ్డ వాళ్ళ కోసం చాలా చేయొచ్చు సివిల్ సర్వీసెస్లో ఉన్నప్పుడు. అప్పుడు డిసైడ్ చేసుకున్నాను సివిల్ సర్వీసెస్.
అంటే మిడ్ డే మీల్స్ ఈరోజు మిమ్మల్ని సివిల్స్ వైపు నడిపించిందా?
<laughs> ఆ మూమెంట్ అది టర్నింగ్ పాయింట్ అండి. అక్కడ నాకు అనిపించింది, నాకు హిట్ అయింది. లైక్ ఆ రోజు వాళ్ళు ఎంత ప్రేమించారో, మా ఫాదర్ చాలా రెస్పెక్ట్ ఇచ్చారు, చాలా హ్యాపీగా వీడుకోలు ఇచ్చారు అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, లైక్ your ఆ మూమెంట్లో లైక్ అప్పుడు నాకు అర్థమైంది, మీరు చాలా చేయొచ్చు సర్వీస్లో ఉన్నప్పుడు అని. ఒక టీచర్ కంటే ఎక్కువ ఇక్కడ ఎక్కువ రీచ్ ఉంటుంది, ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. సో అట్లా నేను చూస్ చేసుకున్నాను సర్వీసెస్.
ఓకే, ప్రధానంగా మీరు ఎప్పుడైతే సర్వీస్లోకి వచ్చిన తర్వాత ఏమైనా టార్గెట్స్ పెట్టుకున్నారా? ఏం సాధించాలని, ఏం సాధించాలనుకున్నారు, ఏం మార్పు తీసుకురావాలనుకున్నారు? ఇంకొక ప్రధాన అంశం, మీరు ఎటువైపు వెళ్ళబోతున్నారు? ఐఏఎస్ are IPS, ఎటువైపు మీ
అది కొంచెం సర్వీస్ అలొకేషన్ వచ్చేదాకా వెయిట్ చేయాలండి. స్టేట్ క్యాడర్స్ అయితే అస్సలు చెప్పలేదు, ఇంకా వెయిట్ చేయాలి. బట్ మోస్ట్లీ ఐపీఎస్ వస్తుంది, లేకపోతే ఐఆర్ఎస్ వస్తుందండి. నాకైతే టార్గెట్స్, నాదే ఆంథ్రపాలజీ స్టూడెంట్ని నేను, ట్రైబల్ వెల్ఫేర్ మీద వర్క్ చేయాలి అని అనుకుంటున్నాను ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్లోకి వెళ్ళినా. అండ్ అది కాకుండా హెల్త్, ఎందుకంటే ఫ్లోరోసిస్ ప్రాబ్లం ఉంటుంది నల్గొండలో, సో అదొకటి ఇష్యూ ఉండే. సో వేరే లెవెల్లో నేను హెల్త్ న్యూట్రిషన్ మీద, విమెన్ డెవలప్మెంట్ మీద, ఈ మార్జినల్ సెక్షన్స్ మీద, షెడ్యూల్ ట్రైబ్ వెల్ఫేర్ మీద వర్క్ చేయాలనుకుంటున్నాను.
ఎలాంటి ఎన్ని గంటలు కష్టపడ్డారు ధీరజ్ రోజుకి? ఎంత టైం కేటాయించారు? రిమైనింగ్ టైం ఏం చేసేవారు?
నేనైతే కన్సిస్టెంట్గా అయితే 8 to 10 hours చేసేవాడిని అండి. దానికంటే కొన్నిసార్లు పైకి వెళ్ళేది, కొన్నిసార్లు కిందికి వెళ్ళేది, but on average 8 to 10 hours వెళ్ళేది. నేను మార్నింగ్ హాబీ ఒకటి పెట్టుకున్నానండి డైలీ. హాబీ లేకపోతే లైక్ ఒక రౌండింగ్ ఆఫ్ ఎఫెక్ట్ ఉంటుంది. నేను ఇంగ్లీష్ క్లాసిక్ నావెల్స్ చదివేవాడిని, ఇంగ్లీష్ నావెల్స్. ఇంకొకటి బ్యాడ్మింటన్ ఆడేవాడిని, ఇంకొకటి క్విల్లింగ్, ఇవి చేసేవాడిని, హాబీస్ చేసేవాడిని. ఒక 1 hour 1.5 hour దానికి పోయేది. మార్నింగ్ 6కి 5 కన్నా 6 కన్నా లేసేది నేను. ఒక 2 అవర్స్ అక్కడ చదివేవాడిని. తర్వాత 1 అవర్ బ్రేక్ తర్వాత మళ్ళీ 2 అవర్స్ 3 అవర్స్ చదివేవాడిని 12 దాకా. మళ్ళీ లంచ్ చేసి ఒక 2 అవర్స్, ఆ తర్వాత 4 o'clockకి బ్రేక్ తీసుకొని మళ్ళీ 2 or 3 hours అలా ఉండేది. డిన్నర్ తిని ఎంత 1 అవర్ చదివితే చదివేవాడిని. సో అట్లా ఉండేది మోస్ట్లీ నాది. మధ్యలో నాకు చదవాలనిపించినప్పుడు ఈవినింగ్ టైంలో బ్రేక్ తీసుకొని హాబీ పాస్ చేసేవాడిని.
మొత్తం ఓవరాల్ ఈ 5 ఇయర్స్ అంటే 5 అటెంప్ట్స్ అంటే ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాల పాటు పట్టింది ఇదంతా?
నేను 2020 నుంచి అటెంప్ట్స్ ఇవ్వడం మొదలుపెట్టాను. So this is 5th year.
5th year. ఈ 5 ఏళ్ల కాలంలో మీకు ఎక్కడైనా వెనక్కి వెళ్దాం, ఇంకా మనకు కష్టం అనిపించే పరిస్థితులు ఎప్పుడైనా వచ్చిందా? మనసులో అనిపించాయా? ఏంటి ఆ పరిస్థితి?
చాలాసార్లు అనిపిస్తుందండి. ఎందుకంటే లైక్ అందరూ చదువుతారు, అందరూ టైం ఇన్వెస్ట్ చేస్తారు, బట్ రిటర్న్స్ కనపడవు కొంతమందికి, కొంతమంది సెలెక్ట్ అవుతారు. సో చాలాసార్లు అనుకున్నాను బయటికి వెళ్దామని. సో ప్లాన్ బి పెట్టుకున్నాను నేను, ఇది కాకపోతే ఎంబీఏ చేద్దాం లేదా ప్రొఫెసర్ అవుదాం ఆంథ్రపాలజీలో అనుకున్నాను. Because anthropology నాకు టచ్ వచ్చింది అండ్ I was inspired, అటు వెళ్దాం అనుకున్నాను. సో అది ఉండడం వల్ల ఏంటంటే నాకు కొంచెం నర్వ్స్ కంట్రోల్ అయ్యాయి అనమాట, అంత స్ట్రెస్ అనిపించలేదు. అండ్ వెనక్కి వెళ్ళాలని చాలాసార్లు అనిపించేది. ఇంటర్వ్యూ దాకా వెళ్ళి పోయినప్పుడు అయిపోయి నాకు అనిపించింది ఇంక ఇది కరెక్ట్ కాదు, ఎక్కువ టైం పోతుంది. Because it's peak hour, 21 నుంచి 30 ఏళ్ళ మధ్యలో ఒక మనిషిని ఏమైనా చేయాలంటే అక్కడ ఆ టైంలోనే చేయాలి. సో బట్ పేరెంట్స్ వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళ నమ్మకం ఉంది, మెంటర్స్, ఫ్రెండ్స్, నువ్వు చేయగలుగుతావు అని వాళ్ళకి నమ్మకం ఉంది. సో ఆ నమ్మకం మీదే వెళ్ళాను నేను, అటు ఇటు చూడకుండా. సో ఫైనల్లీ it's done అయ్యిందండి.
మీరు ఫైనల్గా ఏం చెప్పబోతున్నారు ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కోసం? మీ సలహా ఏంటి?
నేనేం చెప్తాను అంటే లైక్ కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అండి, మెయింటైన్ చేయాలి. అండ్ రెండోది టైం మేనేజ్మెంట్ తెలియాలి మీకు, మూడోది ప్రాక్టీస్, నాలుగోది ఫోకస్ ఉండాలి. అండ్ ఫిఫ్త్ థింగ్ ఒక పీర్ గ్రూప్ ఉండాలి మీకు, మిమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. సిక్స్త్ మెంటర్ ఉండాలి మీకు. అండ్ సెవెంత్ ఏం చెప్తానంటే రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి, ఒక స్మార్ట్ స్ట్రాటజీ ఉండాలి. ప్రిలిమ్స్కి ఇన్ని టెస్ట్లు అనుకున్నట్టు రాయాలి, మెయిన్స్కి ఇన్ని టెస్ట్ పెట్టుకొని రాయాలి. And you have to continuously improve అనమాట. అండ్ మెంటల్ బ్యాలెన్స్ చాలా ఇంపార్టెంట్, మెంటల్ హెల్త్ మెయింటైన్ చేయాలి. ఇదే.
Thank you so much.
Thank you.
Mental health చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా చాలా సందర్భాల్లో వెనక్కి వెళ్దాం అనుకున్నప్పుడు ప్లాన్ బి ఉండేది, అది కొంత ధైర్యాన్ని ఇచ్చింది.
Dheeraj Reddy అండి.
దాంతోపాటు మిడ్ డే మీల్స్ అనేది ఈ రోజు సివిల్స్ వైపు అడుగులు వేయించింది అంటున్నారు ధీరజ్. హైదరాబాద్.